Nineteen seventy ఎయిట్లో ప్రాణం ఖరీదుఅనే సినిమాతో తన కెరీర్ను ప్రారంభించి అటు క్యారెక్టర్ ఆర్టిస్టుగా ఇటు విలన్గా దాదాపు ఏడు వందల యాభై చిత్రాలలో పలు రకాల విభిన్న పాత్రలు పోషించడమే కాదు, ఆయా పాత్రలలో పరకాయ ప్రవేశం చేయడం ద్వారా ఆశేష తెలుగు సినిమా ప్రేక్షక అభిమానుల హృదయాలను కొల్లగొట్టిన కోట శ్రీనివాసరావు గారు ఈరోజు దురదృష్టవశాత్తు పరమపదించడం అనేది తెలుగు చలనచిత్ర పరిశ్రమకు సంబంధించి ఓ తీరని లోటు అనే మాట అక్షర సత్యం. అమర్ రహే కోట శ్రీనివాసరావు గారు.